Welcome to Hyderabad Listings. హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియా అయిన ఎల్బీ నగర్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో ఉన్న తుర్కయాంజాల్లో మనకి సాగర్ హైవే నుంచి జస్ట్ టూ మినిట్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. వన్ నైంటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో G plus one independent house for సేల్కి వచ్చింది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో మంచి rental properties and direct owner properties చూస్తారో వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తుంది ఇప్పుడు జీ ప్లస్ వన్ నూట తొంభై ఆరు గజాల్లో EAST FACING కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి, సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి ఆది వెంకటేశ్వర కాలనీ, తుర్కయాంజాల్ అండి. సాగర్ హైవే నుంచి కేవలం రెండు నిమిషాల్లో ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు అండి. ఈస్ట్ ఫేసింగ్లో నూట తొంభై ఆరు గజాలు, గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే, మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్ట్ చేశారండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ తెలియజేస్తున్నాము. Car parking, municipal water and bore connection ఉందండి. ఈ ఏరియాలో మనకి వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంటుంది. బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉందండి ప్రాపర్టీకి. లొకేషన్ వచ్చేసి తుర్కయాంజాల్ అండి. ఆది వెంకటేశ్వర కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంది. ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్స్ వచ్చేసి ప్రాపర్టీకి thirty four into fifty two dimensions ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మీకు టూ టూ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ two BHK, car parking ఉందండి. అండ్ మంచి GARDEN AREA, మంచి సెట్ బ్యాక్స్లో కట్టారండి. స్పేషియస్గా one ninety six square yards property ఇప్పుడు చూస్తున్నారు. ఇది వచ్చేసి కూడా మొత్తం GARDEN AREA అని మీరు చూస్తుంది. ప్రాపర్టీకి దగ్గరలో మనకి Indus Valley School and Akshara International School ఉంటుందండి. అండ్ మోర్ అండ్ మోర్ మంచి ఎడ్యుకేషన్ అండ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి. అన్ని అందుబాటులో ఉన్నాయండి ప్రాపర్టీకి. చుట్టూ కూడా మొత్తం రెసిడెన్షియల్ జోన్, అన్ని ఇళ్ళ మధ్య ఇల్లులు ఉన్నాయండి. Exact location direct owner property కాబట్టి మీకు డిస్ప్లే నెంబర్లో తెలియజేస్తున్నాము. Thirty four into fifty two dimensions అండి ప్రాపర్టీ, మీరు చూడొచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ప్రాపర్టీ కానీ రెంట్కి ఇవ్వాలనుకుంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ రెంట్స్ వస్తాయండి. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగింది. మంచి స్పేషియస్గా one ninety six square yards property అని మీరు చూస్తుంది. ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు. One crore twenty lakhs. Market rate కన్నా తక్కువనే సేల్ చేస్తున్నారండి. అండ్ ఈ ప్రైస్ ఫైనల్ కాదు, నెగోషియబుల్. మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకుని నెగోషియబుల్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉందండి ప్రాపర్టీకి. ఈ ప్రాపర్టీ నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో మీకు ఓఆర్ఆర్ బొంగళూరు ఎగ్జిట్ కూడా ఉందండి. అండ్ సాగర్ హైవే నుంచి రెండు నిమిషాల్లో మీరు ఈ ప్రాపర్టీ చేరుకోవచ్చు. ఎల్బీ నగర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్లో పదిహేను నిమిషాల్లో మీరు ఈ ప్రాపర్టీకి చేరుకోవచ్చు అండి. మంచి రెసిడెన్షియల్ జోన్, చుట్టూ కూడా అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయండి. లొకేషన్లో చూడొచ్చు. Thirty feet road and bank loan ఉందండి ప్రాపర్టీకి. అన్ని ఇళ్ళ మధ్య ఉన్నాయి ప్లాట్.
Location వచ్చేసి తుర్కయాంజాల్ అండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ మీకు తెలియజేస్తున్నాము. అండ్ ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీ కూడా అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంది. Please like, share, subscribe. More details కోసం ఓనర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you అండి. Video, thank you.